Tirupati రూరల్ గాంధీపురం పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు మూడు నెలల జీతాలు చెల్లించాలని, ఈఎస్ఐ పీఎఫ్ పదమూడు నెలల నుంచి చెల్లించాలని, రాజకీయ వేధింపులు మానుకోవాలని, తీసేసిన కార్మికులను పనిలో పెట్టుకోవాలని కోరుతూ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో గత రెండు రోజుల నుంచి పంచాయతీ కార్మికుల విధులు బహిష్కరించి పంచాయతీ కార్యాలయం ఎదురుగా సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. సమ్మెలో భాగంగా కళ్లకు గంతలు కట్టుకుని నల్ల రిబ్బన్లతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సమ్మెకు మద్దతుగా సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, జిల్లా కార్యదర్శి జయచంద్ర, మునిరాజు తదితరులు పాల్గొని మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శులు తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ గత పన్నెండు సంవత్సరాల నుంచి అదే ముప్పై ఏడు మంది గ్రామ పంచాయతీల్లో వర్కర్లుగా పనిచేస్తున్నారని తెలిపారు. అందులో ముప్పై మూడు మంది వర్కర్లకు మాత్రమే జీతాలు పెడతామని పంచాయతీ కార్యదర్శి చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తక్షణమే మూడు నెలల జీతాలు ముప్పై ఏడు మందికి చెల్లించాలని సిఐటియు తరపున డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మిక సంఘం ఉద్యోగులు, సంఘం కార్యదర్శి రాము, పంచాయతీ కార్మికులు వెంగమ్మ, రంగమ్మ, చంద్రారెడ్డి, భాస్కర్, వాసు, విమల, ఝాన్సీ, ధనమ్మ, జయలక్ష్మి, సూర్య, యశోద, రఘు, మల్లికార్జున, సుబ్రహ్మణ్యం, పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
ముప్పై మూడు మందికి మాత్రమే జీతం ఇస్తాము, ముప్పై ఏడుకి జీతం ఇవ్వము అనేటువంటి ఒక చర్చ సెక్రటరీ మధ్య, సర్పంచ్ మధ్య జరుగుతూ ఉంది. గతంలో ఎన్నో ఏళ్ళకు పనిచేసే వాళ్ళను పక్కకు పెట్టడం అనేది ఇది ప్రత్యక్షంగా కూడా అంటే గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ విల్లింగ్ చేసి ఆయన సైన్ చేసి ఇచ్చిన తర్వాత ఈమె అడ్డుపెట్టడం ఏంది? ఇది కేవలం ఏంటంటే ఈ రాజకీయ ఒత్తిడి. వాళ్ళకి ఎటువంటి జీతాలు ఎదుగు బుదుగు లేదు, జీతాలు పెంచలేదు, వేధింపులు, పైగా ఏంటంటే వాళ్ళ పైన రాజకీయ రంగులు పులిమి తీసేయడం అనేది ఇది క్షమార్హమైన విషయం కాదు.
గత మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. వాళ్ళకి న్యాయమైనటువంటి సమస్యలు, ఆ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని ఈరోజు సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది. వాళ్ళు దాదాపు ముప్పై ఏడు మంది కార్మికులు ఉంటే ముప్పై మూడు మందికి మాత్రమే జీతాలు పెడతానని చెప్పారని ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఈవో గారు కానీ అక్కడ ఉన్నటువంటి చే సర్పంచ్ గారు కానీ వాళ్ళిద్దరూ తెలియజేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
ఏ పార్టీకి సంబంధం లేకుండా కార్మికులు పనిచేస్తుంటే ఈరోజు పార్టీలు ముడిపెట్టి వాళ్ళని అక్రమంగా తొలగించాలా, వీళ్ళకి జీతాలు పెట్టకూడదు, కొంతమందికి జీతాలు పెట్టాలా, కొంతమందికి జీతాలు పెట్టకూడదు అని చెప్పి నిర్బంధిస్తున్నారు. కాబట్టి అందులో భాగంగానే గత రెండు రోజులుగా మనం ఇక్కడ కూర్చుంటున్నాం.